నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా అప్లై అవుతుంది అనేటువంటి విధంగా జస్ట్ శ్రవణం చేస్తున్నాము. ఇందులో ఏంటి, చాలామంది అంటుంటారు మొదటి అధ్యాయం ఏం లేదు, మొదలే మొదలయ్యేదంతా రెండో అధ్యాయంతోనే అంటారు. నిజమే. కాకపోతే ఏంటి, మొదటి అధ్యాయంలో సమస్యలన్నిటికీ మూల కారణం ఏంటి, నాది అనేటువంటి ఒక ఐడెంటిటీ. దుఃఖానికి కారణం ఏంటి, ఐడెంటిటీ. ఏం ఐడెంటిటీ అంటే నాకు చేయగలిగిన శక్తి ఉంది, ఏమన్నా అన్నీ బాగానే ఉన్నాయి, అవతల వాళ్ళని ఏమన్నా చేస్తాను, కాకపోతే నాది అనేటప్పటికి నేను ఏం చెయ్యను. ఉదాహరణ, పెద్ద సర్జన్ ఉంటాడు, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, పెద్ద డాక్టరు, కానీ పిల్లలకి కనుక వాళ్ళ పిల్ల పిల్లకో పిల్లవాడికో ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయడు. ఎందుకు, నాది ఏమన్నా అవుతుందేమోనని ఒక అటాచ్మెంట్ అనమాట. అట్లానే ఇప్పుడు భగవద్గీత చెప్పింది కూడా ఏంటి, పద్దెనిమిది అధ్యాయాల్లో ఈ నాది అనేటువంటి అటాచ్మెంట్ని పోగొట్టుకొని ఎలా హ్యాపీగా ఉండాలి అని చెప్పటం జరిగింది. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఏ విషయమైనా సరే స్టాండ్ పాయింట్ అంటే ఏ స్టాండ్ పాయింట్తో మనం విషయాన్ని చూస్తున్నాము అనేటువంటిది ముఖ్యం అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు పుస్తకాలు కానివ్వండి, లేకపోతే మాటలు కానివ్వండి, ఇవన్నీ కూడా శబ్దాలే. కాకపోతే ఏంటి, ఈ శబ్దాల్లో వచ్చినటువంటి అర్థాన్ని మనం గ్రహించుకొని అది మనం మనను మనం ముందుకు తీసుకోవటానికి అది ఉపయోగించుకోవచ్చా కాదా అనేది మళ్ళీ ఎవరికి వాళ్ళ విచక్షణే, అంతే కదా. కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారు భగవద్గీత. అప్పుడు ఏం చెప్పాడు, మీరు విషయ వాసనతో వాసనలతో టెన్షన్ పడుతున్నారు, తర్వాత సుఖ దుఃఖాలు వచ్చిపోతాయనేమో ఇంకొక టెన్షన్ పడుతున్నారు, ఆ తర్వాత దేహవాసనతో దిక్కు దిక్కుతోచక ఏడుస్తున్నారు, అట్ట చచ్చిపోతామేమో అని దిగులు పడుతున్నారు అని ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పాడు. ఇప్పటికీ ఏమన్నా పరిస్థితులు మారాయా? పిసరంత కూడా మారలా. ఎందుకు మారలా? చెప్పిన విషయం పాతదే అయినా, అంటే మనిషి అనేవాడికి ఆకలి, దప్పిక, సుఖం, దుఃఖం, తర్వాత పిల్లలు అంటే అన్నీ కూడా అప్పుడు ఇప్పుడు మామూలు, ఏం పెద్ద భేదాలు తేడాలు లేవు. అందువల్ల ఏంటి, సృష్టి కొత్తగా అనిపించినా, ఇది కొత్తదనం అనిపించినా, కానీ విషయం అయితే పాతగా చెప్పినా కొత్తదనమే. అందుకనే దానికి పురాణాలు పురాణాలు అన్నారు కదా. పురాణం అంటే ఏంటి, పురాతనమైనదే కానీ కొత్తది అంటాడు. అందుకని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, స్టాండ్ పాయింట్ అనేది ముఖ్యం. ఏంటి భగవద్గీత స్టాండ్ పాయింట్? భగవద్గీత గనక చదివితే మనం దుఃఖపడదాము అనేటువంటి రహక్కు పోతుంది. అంటే మనకు ఒక రైట్ అనమాట దుఃఖపడటం అనేది. ఏంటి, తెల్లవారు నిద్ర లేచినప్పటి నుంచి పొద్దున్నే నిద్ర లేవలేకపోతున్నాను దుఃఖం, లేచిన తర్వాత టిఫిన్ అది బాగుంది ఇది బాగలేదు దుఃఖం, పనమ్మాయి వచ్చింది రాలేదు దుఃఖం, ఆ తర్వాత మనకంటే అవతల వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నారు దుఃఖం. అంటే అసలు దుఃఖం లేని ఆలోచన ఏముంది ఎవరికైనా? అది కావాలి ఇది కావాలి, ఇంతకంటే ఏమన్నా ఉన్నాయా? కాకపోతే ఈ భగవద్గీతను గనక చదివి చదవడం అంటే మహానుభావులు చెప్పింది వినడం కానీ దాన్ని గనక కొంచెం అవగాహన చేసుకోగలిగితే మనకి దుఃఖం అనేటువంటి రైట్ పోతుంది, దుఃఖపడదాం అనేటువంటి రైట్ పోతుంది. చాలామంది ఏమంటారంటే ఈ దుఃఖం కూడా చాలామందికి సెకండ్ నేచర్ అయిపోతుంది. అంటే ఫస్ట్ నేచర్ కాదు, సెకండ్ అంటే సెకండ్ నేచర్ అంటే ఏంటి, దుఃఖపడటం క్యాజువల్, నేను దుఃఖపడుతున్నాను కదా అందరూ దుఃఖపడుతున్నారు కదా అంటారు. ఎవరు చెప్పారు నీకు అందరూ దుఃఖపడుతున్నారని? అందరూ ఏం దుఃఖపడరు.
ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి దుఃఖపడతారు. ఆ దుఃఖపడేటువంటి హక్కు ఈ భగవద్గీత వల్ల పోతుంది. ఎందుకు పోతుంది? ఇప్పుడు సెకండ్ చాప్టర్లో ఏం చెప్పాడు? దీన్ని సాంఖ్యయోగం అంటాడు. యోగం అంటే ఏంటి? కలయిక. కలయిక అంటే ఏంటి అంటే కలయిక అంటే ఏంటి? ఉన్నదంతా ఒకటే తత్వం, ఆ తత్వం మనము డిఫరెంట్ లేదు అనేటువంటి విషయాన్ని గ్రహించడాన్ని కలయిక అంటారు. అంతకంటే ఏ లేదు. కాకపోతే మరి ఎందుకయ్యా చెప్పిందే చెప్పి ఇంత ఇన్నిసార్లు చెప్పావు అంటే, మనవి మట్టి బుర్రలం, పార్థులం, అర్జునుళ్ళం మనం. అందుకని మనకు అర్థం కావడం కోసం పాపం చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పారు. అంటే ఏంది? మంచి విషయం మనం ఎన్నిసార్లు వింటే అంత మనకు అవగాహన వస్తుంది. మనకు వినకూడని విషయాలు రెండోసారి విన్నామనుకో, దానివల్ల మన బ్రెయిన్ అంటే మన మనసు పెయిన్ఫుల్గా అవుతుంది. ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, ఇవాళ కూడా ఒక రీల్ చూశాను, బాగుంది అనిపించింది. ఏంటి, అనవసరపు విషయాలు ఏదన్నా చెప్పేటప్పుడు ఇది మనకు ఉపయోగమా పక్క వాళ్ళకు ఉపయోగమా అనేటువంటి ఒక ఇంగిత జ్ఞానం ఉండాలి. ఎందుకు ఉండాలి? మనం చదువుకున్నాం కదా, సమాజంలో బతుకుతున్నాము. సమాజంలో ఎప్పుడు కూడా ఒక భయాన్ని సృష్టించకూడదు. ఏదైనా భయం ఉంటే నువ్వు నువ్వు చేసుకో, తప్పులేదు, కానీ దాన్ని సోషల్గా తీసుకురాకూడదు, అంతే కదా. ఇప్పుడు ప్రతి చోట ఏంది, ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటే భయం, మగపిల్లలు ఎక్కడికన్నా పోతే భయం. అంటే ఏంటి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ ప్రతిదానికి భయపడిపోతున్నారు. మనం భారతదేశంలో ఉన్నాం, ఇది కర్మభూమి. ఇప్పుడు మిగిలిన దేశాలకి మనకి సంబంధం లేదు. ఎందుకు? మనది త్యాగం మన లక్షణం, హ్యూమిలిటీ మన లక్షణం. ఈ లక్షణాలన్నీ పోగొట్టు తర్వాత ధర్మం మన లక్షణం. ధర్మం అంటే ఏంటి? మనకిచ్చిన ధర్మాన్ని మనం పాటించటం మన ధర్మం. మన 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 అనుభవాల్లో నుంచి నేర్చుకొని పరమాత్మతత్వంలోకి ముందుకు వెళ్ళడం మన ధర్మం. అంతే తప్ప ఎంజాయ్మెంట్ మన ధర్మం కాదు. ఏ ఎంజాయ్మెంట్ అన్నా తీసుకోండి, జస్ట్ తాత్కాలికం. అంటే ఎంజాయ్మెంట్ వద్దాము అండి ఇట్లా సన్యాసాశ్రమంలో బతకాలంటే కాదు, ఎంజాయ్ చేయాల్సిందే. కాకపోతే అది నాకు ఉపయోగం ఉందా, పక్క వాళ్ళు ఉపయోగం ఉందా, ఇది ధర్మమా కాదా అనేటువంటి ఒక జ్ఞానం మనకు ఉండాలి. అది స్వేచ్ఛ అంటే. చాలామంది ఏంటి ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటారు. ఫ్రీడమ్ అంటే ఏం లేదు, మన స్వేచ్ఛ పక్క వాళ్ళకి ఆనందకరంగా కలగాలి, అంతే. అంతే తప్ప నా మన స్వేచ్ఛను చూసి అవతల వాళ్ళు బా కంగారు పడకూడదు. ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయన్నమాట. అలాంటివి రాని వచ్చుకోకుండా ఉండడానికి ఈ భగవద్గీత హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఇక్కడ దేవుడు పూజ చేయమని చెప్పలే, ఆ తర్వాత అనుష్ఠానాలు చెప్పలే, ఏం చెప్పలే, యోగం చెప్పాడు. యోగం అంటే ఏంటి? నీ జ్ఞానంతో నువ్వు నువ్వు మెర్జవ్వు, నీ జ్ఞానాన్ని నువ్వు బయటికి తెచ్చుకో. ఇవన్నీ ఎప్పుడైతే నువ్వు తెచ్చుకుంటావో నీకు హ్యాపీనెస్ వస్తుంది అని చెప్పాడు. సాంఖ్యం అంటే ఏంటి? జ్ఞానం. ఈ సా ఇప్పుడు ఇంకొక విషయాన్ని కనుక మనం భగవంతుడి దానిలో ఆలోచన చేస్తే ఇన్ని ప పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాడు. జ్ఞానయోగం నుంచి మొదలుపెట్టి లాస్ట్లో మోస్ మోక్ష సన్యాస యోగంతో ముగిస్తాడు. మధ్యలో కర్మయోగం ఉంది, భక్తి యోగం ఉంది, రాజయోగం ఉంది, ఇన్ని ఉన్నాయి. ఇన్ని యోగాలు కూడా ఏంటి? అన్ని యోగాలు కూడా అల్టిమేట్ ఏంది? మన మహామహా మన ఋషులకు కూడా అందింది ఏంటి? పాపం జ్ఞానం మనస్సు బుద్ధి వరకే అందింది.
మనసు బుద్ధిన తర్వాత దాటిన తర్వాత ఇది సత్యం అది సత్యం కాదు అనేటువంటి, అంటే ఏంటి, వాళ్ళకి అందుండొచ్చు కానీ దాన్ని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయగలిగిన స్థితిలో లేరు. వాళ్ళు అదే చెప్పారు, నువ్వు మనసు దాటిన స్థితే పరమాత్మ తత్వం, అది నువ్వే అన్నారు. అంటే మనం ఎంతవరకు ఆలోచన చేస్తున్నాం ఇప్పుడు? మనసు వరకే కదా మనం ఆలోచన చేయడం. అది కూడా ఎంతమంది మనసు గురించి ఆలోచిస్తారో నాకు తెలియదు. అంటే ఏంటి, మనకు కనిపిస్తున్నది శరీరమే సత్యం అనుకుంటున్నాం. ఈ శరీరం సత్యము, ఈ శరీరానికి వస్తున్నటువంటి ఆ సుఖాలు సంతోషాలు సత్యము, తర్వాత ఈ శరీరం సృష్టించుకున్న బంధువులు వీళ్ళంతా సత్యము, ఆస్తులు సత్యము అనేటువంటి స్థితిలోనే మనం ఉన్నాం. అందుకని ఇవన్నీ దాటినది ఒకటి ఉంది నువ్వు ఆనందంగా ఉండడానికని ఆ మహానుభావుడు బోధించి ఇంకా ఏం చెప్తున్నాడు ఇందులో, జ్ఞానం గురించి చెప్పాడు. తర్వాత మళ్ళీ మన శరీరానికి సంబంధించినటువంటి ధర్మం ఏంటో కూడా ఈ అధ్యాయంలో చెప్పాడు. ఇప్పుడు ఇందులో ఎట్లా మొదలు పెట్టాడు ఆయన, పదకొండో ఒక్క శ్లోకంతో ఏం మొదలుపెట్టాడు? అర్జున, నువ్వు అనవసరంగా అనవసరం చచ్చిపోయిన వాళ్ళ గురించి ఏడవాల్సిన అవసరం నీకు లేదు, బతుకున్న వాళ్ళ గురించి దుఃఖపడాల్సిన అవసరం లేదు, ఆ దుఃఖం కరెక్ట్ కాదు అంటాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఎందుకు దుఃఖం వద్దంటాడు? ఆత్మ అనేది జ్ఞానం, ఈ జ్ఞానానికి చావు లేదు, ముందు లేదు, వెనక లేదు, మాడిఫికేషన్ లేదు, ఏమీ లేదు, మారకుండా ఉండేది జ్ఞానం, అది పరమాత్మతత్వం. అది సత్ అన్నాడు నిన్న. నిన్న సత్తు అసత్తు గురించి మాట్లాడుకున్నాంగా. అసత్ అంటే ఈ సత్తు గురించి ఎవరికి తెలుస్తుంది? చిత్తుకి తెలుస్తుంది అంటాడు. చిత్ అంటే ఏంటి? జ్ఞానానికి తెలుస్తుంది. జ్ఞానం కూడా నిరాకారమే. ఇప్పుడు నాకు ఆకలేసింది, ఆకలి ఎక్కడేసింది? నాకు లోపలేసింది. ఆహారం ఎక్కడుంది? బయట ఉంది. తిన్న ఆహారం నోట్లో బడి పెట్టు పెట్టుకున్న తర్వాత నాకేం కలిగింది? తృప్తి కలిగింది. అంటే ఆకలి లోపలే, తృప్తి లోపలే. కానీ బయట ఉన్నటువంటి పదార్థం మాత్రం దానికి ఒక పేరు ఉన్నటువంటి అన్నమో లేకపోతే లేకపోతే సమోసానో లేకపోతే పండో ఏదన్నా కావచ్చు. అంటే ఏంటి, ఈ భగవతత్వానికి నామరూప క్రియలు లేవు అంతే కదా. నామరూప క్రియలు లేవంటే ఏంటి, ఈ భగవతత్వం అనేది ఉన్నది, ఒక సాక్షిగా ఉన్నది, పరమశక్తివంతంగా ఉన్నది. కానీ దానికి ఈ ఈ పేరు పెట్టి నేను పిలుస్తాను అని లేదు. అందుకని భగవద్గీతలో ఆయన ఏం చెప్తాడు, నాకు పేరు ఊరు ఏమీ లేదు, కాకపోతే ఎవరు ఏ పేరు పెట్టుకొని నన్ను ధ్యానం చేస్తారో లేదా పూజ చేస్తారో వాళ్ళకి నేను అలా కనపడతాను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మతాలన్నీ ఎక్కడున్నాయి? దీన్ని బట్టి భగవద్గీత ప్రకారం మతాలు కూడా లేవు. వాళ్ళు పాపం ఒక కల్ట్ పెట్టుకొని దాన్ని పూజ చేసుకుంటున్నారు, అక్కడే భగవంతుడు వచ్చి కనపడతాడు. అందు ఇక్కడ మనకు అసలు మన భా మన హిందూ మతంలో అందుకే భేదం లేదు. సనాతన ధర్మంలో వీళ్ళిట్లా వాళ్ళిట్లా అని కొట్లాడుకోవడాలు చంపుకోటాలు లేవు. కాకపోతే విషయాన్ని వాళ్ళు సరిగా అర్థం చేసుకోకుండా దాని మీద గొడవలు పడ్డారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నారు. ఇప్పుడు పరమాత్మ తత్వమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా వ్యక్తమైంది ఒరిజినల్గా చెప్పిన ఉపనిషత్తుల్లో. అంటే ఏంటి, సృష్టి జరిగింది, సృష్టి మెయింటైన్ జరుగుతుంది, సృష్టి మళ్ళీ లయమైపోతుంది. ఆ లయమైపోయిన దానికి ఏం పేరు పెట్టారు? ఈ పేర్లు పెట్టుకున్నారు. ఈ పేర్లన్నీ పెట్టుకుంది ఎవరు? మనమే. దానికి బీరకాయ, వంకాయ, జామకాయ ఇవన్నీ ఎవరు పెట్టారు ఈ పేర్లు? జీవుళ్ళు పెట్టుకున్న పేర్లే. అట్లాగే పరమాత్మ తత్వం సృష్టి జరిగింది, సృష్టి జరిగిందని కూడా చెప్పటం లేదు. నేను మాట్లాడుకున్నాం కదా, సృష్టి జరిగింది అంటే ఆరంభవాదం వస్తుంది, సృష్టి పరిణామం చెందుతూ ఉంది అంటే పరిణామవాదం వస్తుంది. ఇప్పుడు ఇది భగవద్గీతలో చెప్పింది ఆవర్తవాదం.
ఆవర్తవాదం అంటే ఎవరు ఎక్కడ సృష్టి కూర్చొని చెయ్యలే, స్వర్గం నరకం వచ్చి ఎవరు చూడలే, సృష్టి వ్యక్తమైంది. ఎట్లా వ్యక్తమైంది? ఒక శక్తి ఉంది, ఒక నిరాకారమైనటువంటి శక్తి నిరాకార జ్ఞానంలాగా వ్యక్తమైంది. ఎట్లా వ్యక్తమైంది అంటే దానికి ఏం చెప్తాడు, ఒక శబ్దంలాగా వ్యక్తమైంది. ఇప్పుడు అదే కదా బిగ్ బ్యాంగ్ థియరీ. శబ్దం అంటే ఏం లేదు, ఒక చలనం కలిగింది. చలనం జరిగి జరిగిన తర్వాత ఒక లైఫ్ వచ్చింది. లైఫ్ అంటే అది చెట్టు కావచ్చు, లైఫ్ వచ్చింది. ఈ లైఫ్ రావడంతో ఏమొచ్చింది? టైం వచ్చింది. అంతే కదా. నేను పుట్టిన తర్వాతే కదా నాకు ఇదిగో నా అరవై ఒకటిలో పుట్టాను, అరవై రెండులో పుట్టాను అనేది ఒక టైం ఫిక్స్ అయింది. అప్పటి వరకు నేను ఎక్కడున్నాను? ఒక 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 శూన్యం లాంటి ప్రదేశంలోనే కదా ఉంది. బొజ్జ అంటే ఏంటి? పొట్ట. ఒక ఒక ఖాళీ ప్రదేశంలో ఉన్న నేను బయటకు వ్యక్తమై వచ్చాను. అట్లాగే పరమాత్మ సృష్టి కూడా అంతే, ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి ఒక శక్తి వల్ల, ఒక చలనం వల్ల సృష్టి వ్యక్తమైంది. అదే ప్రకృతి. ప్రకృతి ప్రకృతి అంటే ఏం లేదు, ప్రకృతి అంటే మాయ. మాయ అంటే మనమే. మా మళ్ళీ ఇంకా ఇండా ఇంకా డైరెక్ట్గా వెళ్తే మనసే. దా దానికి మూడు గుణాలు ఉన్నాయంటాడు. సరే, అది అట్లా అది అది నెక్స్ట్ ముందు రాబోయే టాపిక్స్లో వస్తుంది, ఇప్పుడు అది మన టాపిక్ కాదు. ఇట్లా ప్రకృతిగా వ్యక్తమైంది ఏమైంది? గమనం ఉందా? దీంతో పాటు దీని చుట్టూతా కాలచక్రం ఏర్పడింది. అప్పటి వరకు కాలం లేదు. అంటే ఈ ఈ సృష్టికి కూడా ఎన్ని ఎన్ని వేల వేల కోట్లు పట్టిందో కూడా ఎవరికి తెలియదు. దీన్ని ఏమి ఎవరు స్పెసిఫై చేయడంలా. కాకపోతే లైఫ్ వచ్చిన తర్వాత కాలం వచ్చింది. ఈ కాలం రావడంతో ఏంటి, ఈ కాలము లైఫ్తో పాటు ఏమొచ్చింది ఇక్కడ? ఒక మనసు వచ్చింది. మనసు అంటే ఒక బుద్ధి అనండి, ఒక ఇంటలెక్ట్. ఈ ఇంటలెక్ట్కి వచ్చింది, ఈ ఈ ఇంటలెక్ట్కి రెండు థాట్స్ వచ్చాయి. ఒకటేంటి? భయం వేసింది. అంతే కదా. ఎక్కడో అప్పటిదాకా శూన్యంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశం, అప్పటిదాకా ఏమి ఒక ఒక లైఫ్ లేదుగా, ఒక ఖాళీగా ఉన్నటువంటి ఏరియాలో ఒక ఆకాశం అనుకుందాం. ఆకాశంలో నుంచి ఒక శబ్దం వచ్చినట్టు వచ్చి ఒక ఎగ్జిస్టెన్స్ స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అవడంతో దీనికి భయం అనిపించింది. భయం తర్వాత ఇంకేమనిపించింది? అమ్మో, వెంటనే ఈ భయాన్ని మళ్ళీ దీనికి వెంటనే ఇంకో థాట్ వచ్చింది, ఇక్కడ ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, నాకెందుకు భయం అనింది. అంటే అల్టిమేట్ ఏంటి, మన భయము అనే భయము అనేది ఆలోచనే. భయం పోయే శక్తి కూడా ఉన్నది ఆలోచనకి. అంటే అల్టిమేట్ ఏంది, ఉన్నది ఒక్క ఆలోచన తప్ప సృష్టిలో ఇంకా ఏమీ లేదు. భగవత్ తత్వ సృష్టి వ్యక్తమైంది అనే దానికంటే కూడా ఏంటి, వీటన్నిటిని స్థావరాలు అన్నారు, పంచభూతాల్ని. అంటే స్థావరం అంటే మనం నిలబడి ఉన్నాం. ఎక్కడ నిలబడి ఉన్నాం? స్పేస్లో నిలబడి ఉన్నాం. అంటే ఉన్నదేంటి? ఖాళీ. అంటే ఖాళీ లాంటి ప్రదేశంలో నుంచి బయటకు వచ్చాం. ఏమొచ్చింది? వాయువు వచ్చింది అంటారు. వాయువు అంటే ఏంటి? గాలి. గాలి అంటే ప్రాణం, అంతే కదా. ఆ ప్రాణం వచ్చి ప్రాణానికి రెండు లక్షణాలు ఉన్నాయి. ఒకటేంటి? స్పర్శ లక్షణం ఉంది, అలాగే శబ్దం కూడా ఉంది వాయువుకి. ఆకాశానికి ఏం లక్షణం లేదు, ఉన్నది ఒకటే ఒక లక్షణం, శబ్దం లక్షణం ఉంది. ఎందుకు ఇది కూడా వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ మేధా సంపత్తి ఉపయోగించి వాళ్ళు గ్రహించిందే. మీరు కూడా ఆలోచించండి, తెలుస్తుంది. అంటే ఏంటి, ఆ ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశంలో ఒక శబ్దం వచ్చిన తర్వాత ఆ శబ్దం అంటే ఆకాశం ఖా శబ్దం అనమాట. అందులో నుంచి వాయువు వచ్చింది. వాయువులో ఏమున్నాయి? వాయువులో ఏమున్నాయి? శబ్దం ఉంది, ప్లస్ స్పర్శ ఉంది. అదే లైఫ్. ఆ లైఫ్ వచ్చిన తర్వాత ఇంకేం వచ్చింది? విజ్ఞానమయ కోసం మన బుద్ధి వచ్చింది. అదే ఆ బుద్ధికి ఏమొచ్చింది? భయం వేసింది, ఆలోచన. తర్వాత ఇంకోటి ఏమొస్తుంది? కోరిక వచ్చింది. అందుకే బిడ్డ పుట్టడంతో చూడండి, ఫస్ట్ పుట్టడంతో ఏడుస్తుంది, తర్వాత పాలు తాగుతుంది. అంటే ఏంటి? కోరిక, భయం వచ్చేసాయి. ఈ రెండు వచ్చిన తర్వాత ఏంటి? మనోమయ కోసం అంటే బుద్ధి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇంక నెక్స్ట్ ఏం వచ్చింది? దాంట్లో నుంచి మళ్ళీ అగ్ని వచ్చింది. ఇప్పుడు ఏంటి? ఇప్పుడు ఫస్ట్ వచ్చింది ఆకాశం, ఆకాశం తర్వాత గాలి, గాలి తర్వాత ఆ గాలి తర్వాత ఏమొచ్చింది? అగ్ని వచ్చింది. అగ్ని వచ్చి అగ్ని అంటే ఏంటి అంటే దహించుకుపోయేదనమాట. అంటే ఏంటి, దా అగ్ని అగ్నికి మళ్ళీ వచ్చి మూడు లక్షణాలు ఉన్నాయి. అగ్నికి ఏం లక్షణం ఉన్నాయి? చూ మంట మండు. ఇప్పుడు ఆ శబ్దానికి ఆకాశానికి ప్లస్ వాయువుకి ఏం ఆకారాలు లేవు కదా. ఇక్కడ అగ్నికి వచ్చేటప్పటికి ఆకారం వచ్చింది. ఏంటి? ఒక మంట, అంటే నీకు నిప్పు కనపడుతుంది. దీనికి మళ్ళీ గాలితత్వం ఉంది, మళ్ళీ దీనికి శబ్దం తత్వం ఉన్నది, మళ్ళీ ఆ నిప్పులో నుంచి వచ్చింది నీళ్లు. అంతే కదా. నీళ్ళు ఎట్లా వచ్చాయి? ఇప్పుడు చూడండి, తుఫాన్లు తుఫాన్లు అంటున్నారు. తుఫాన్లు ఎట్లా వస్తున్నాయి? వేడి వేడి రాచుకుంటే వచ్చేదే తుఫాను. అట్లాగే ఈ అగ్నిలో నుంచి నీళ్లు వచ్చాయి. నీళ్ళకి ఏం లక్షణాలు ఉన్నాయి? నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఏంటి? కంటికి కనపడుతోంది, తర్వాత దానికి శబ్దం ఉంది, దానికి తర్వాత స్పర్శ ఉంది, నాలుగు ఉన్నాయి. ఇంకో ఇంకో గుణం ఏముంది నీళ్ళకి? నీళ్ళకి నోట్లో వేసుకుంటే రుచి కలిగే లక్షణం కూడా ఉంది. ఆ నీళ్ళల్లో నుంచి ఏమొచ్చింది? భూమి వచ్చింది. భూమి మీద ఏమొచ్చాయి? భూమికి మళ్ళీ ఎన్ని లక్షణాలు ఉన్నాయి? ఐదు లక్షణాలు ఉన్నాయి. భూమికి వాసన అని ఇంకో లక్షణం కూడా ఉంది. ఈ నాలుగుడికి వాసన లేదు, కానీ భూమికి చూడండి వర్షం పడ్డప్పుడు మనకు వాసన వస్తుంది కదా. అంటే భూమికి ఐదు లక్షణాలు ఉన్నాయి. ఇన్ని లక్షణాలున్నా ఏ లక్షణానికి ఏ లక్షణానికి ఓవర్లాప్ కాదు. అంటే భూమి లక్షణం నీళ్ళకి లేదు, నీళ్ళ లక్షణం అగ్నికి లేదు, అగ్ని లక్షణం వాయువుకి లేదు, వాయువు లక్షణం ఆకాశానికి లేదు. అంటే దే ఇవన్నీ కూడా డిఫర్ డిఫరెంట్, అంటే జస్ట్ అసెంబుల్డ్. ఇప్పుడు మన శరీరం కూడా అంతే కదా. మన ముక్కు ముక్కు పని కళ్ళు చేస్తాయా? చెయ్యదు. నోరు పని ఏమైనా దాన్ని చెవులు చేస్తాయా? చెయ్యదు. అంటే ఏంటి? ఇవన్నీ కూడా అసెంబుల్ అయ్యి ఉన్నామన్నమాట. ఈ అసెంబుల్ అయ్యి ఉండ ఉన్న ఉన్నవన్నీ కూడా ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలు కూడా చూస్తాయి, దేని పని అవి చేసుకుంటూ పోతాయి. ఈ ఇంద్రియాలకు అనుగుణంగా మనకు మనకున్నటువంటి మా కర మా తన్మాత్రలు అంటారు. అంటే ఇది కళ్ళు, ముక్కు, చెవులు, ఇవన్నీ కూడా పంచభూతాలకు సంబంధించినవి, వేరే ఏమీ కాదు. అంటే ఏంటి? తర్వాత నేల, నేల మీద మళ్ళీ మొక్కలు పొప్పట్లు వచ్చాయి, తర్వాత జీవరాశి ఉత్పన్నం చెందింది అనుకుంటున్నాము. అట్లాగే మనం కూడా వచ్చాము. ఇప్పుడు మనం ఏంటి? మనం మనకి మనకి మన మన సృష్టికి జీవ సృష్టికి తేడా ఏంటి? మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఒకే ఒక వరం. భగవంతుడు అంటే భగవతత్వం అనండి, లేకపోతే మనమే అనండి, what ever it maybe. వాళ్ళు ఏమి నామరూపాలు అవన్నీ పెట్టలేదు, తర్వాత పెట్టుకున్న పేర్లు. వచ్చినటువంటి వ్యవహారం ఏంది? మనకి మనసు ఇచ్చాడు. ఈ మనసును మనం ఏం చేసాము? మనసుతో పాటు ఏమొచ్చింది మనకి? మనసు అంటే ఏంది? అది మంచిదా ఇది మంచిదా అని డిఫైడ్ చేస్తుంది. దాంతోపాటు ఒక బుద్ధి ఉంది. బుద్ధి ఏంటి? ఏది మంచిది ఏది మంచిది కాదు అనేటువంటి వివేకం, విచక్షణ మన బుద్ధికి ఉన్నాయి. ఈ బుద్ధి ఉన్నాయి కదా. ఈ ఈ బుద్ధి ఉన్నటువంటి బుద్ధిజీవి ఏం చేసింది? ఈ బుద్ధిజీవి ఎట్లా సుఖంగా ఉండాలని సరే భౌతికంగా అన్ని కనిపెట్టాము, సుఖంగా ఉన్నాము, ఇవన్నీ తీసి పక్కన పడేస్తే అట్లా మానసికంగా కూడా ఈ చావును ఎలా ఆపాలి, అనారోగ్యాలు ఎట్లా ఆపాలి, ఎలా మనం హ్యాపీగా ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా పరిశోధన చేసుకుంటూ మొదలుపెట్టారు. అందుకని భగవద్గీత మన శాస్త్రాలు ఇవన్నీ కూడా శాస్త్రాలే. శాస్త్రాలంటే సైన్స్ అనమాట. అంటే ఇప్పుడు మన భౌతిక శాస్త్రం ఎలానో ఆధ్యాత్మిక శాస్త్రం కూడా అదే. ఎట్లా మనం హ్యాపీగా ఎలా ఉంటాము అనే పాయింట్ మీదనే మన మనసు మీద మనం పని చేసుకుంటే ఎలా ఆనందంగా ఆనందంగా ఉండగలగాం అనేటువంటి విషయం మీదనే ఈ ఈ స్క్రిప్చర్స్ అన్ని పాపం ఆ ఋషులు అనుభవించి చదివి మన బోటి మా మా ఏమంటారు దాన్ని, పార్థులకి మనం అంటే మట్టి బుర్రలం అనమాట. ఈ మట్టి బుర్రలు ఎలా ఉండాలా అనేటువంటి బోధించడం జరిగింది. ఈ ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల నాడే మనం మట్టి బుర్రలు అనుకున్నాం, కానీ ఇప్పటికి మనం మట్టి బుర్రలం కాదు, చాలా తెలివైన వాళ్ళం అనుకుంటున్నాం. కానీ తెలివైన వాళ్ళం ఏం చేస్తున్నాం ఇప్పుడు? ఇప్పుడు మనం సుఖంగా కంఫర్టబుల్గా మనం ఏమన్నా ఎండ్ ఉంది, ఇదిగో ఈ జబ్బు ఇప్పటితో తగ్గిపోయింది, ఇట్లా ఏమన్నా కనిపెట్టగలిగారా? ఏం లేదు సార్, పరిశోధనలు చేసుకుంటూనే వస్తున్నారు. చివరికి మరణాన్ని గురించి కూడా ఏం చెప్పటంలే. కాకపోతే ఏంటంటే నువ్వు మంచిగా ఎక్సర్సైజ్ చేయి, మంచి ఆహారం తీసుకో, ఇంకోటి చేస్తావు, నువ్వు just it can be postpone అంటున్నాడు. అని రెండు వందల సంవత్సరాలు ఏమన్నా బతుకుతారు ఎవరైనా? ఏం బతకరు. మరి అంటే ఏంటి, అంతే ఉంది. ఇప్పుడు చెప్పింది ఏంటి ఈయన ఇందులో చెప్పింది ఏంటి ఈ సాంఖ్యయోగంలో మహానుభావుడు ఏమయ్యా ఇదంతా వచ్చింది వచ్చింది కానీ ఇదంతా శరీరం మరి ఎట్లా వచ్చింది నాకు అంటే, శరీరం ఎలా వచ్చింది, జస్ట్ ఇది ప్రకృతి, పరమాత్మతత్వం ఎక్స్ప్రెస్ అయిన తర్వాత వచ్చింది ప్రకృతి. ఆ ప్రకృతి ప్రకారం కాలం పెట్టుకున్నావు, కాలంకి అనుగుణంగా నీకు బుద్ధి వచ్చింది, దీని ప్రకారం ఇది జస్ట్ పోయేదే, ఎవరికైనా తెలుసు అన్నాడు. దీనికి ఏమన్నా ఆయన పరిష్కారం ఏమన్నా ఆయన చెప్పాడా? భగవద్గీతలో కూడా ఏం చెప్పాల. ఏమన్నాడు? నేనే ఆత్మని గనక నువ్వు అనుకుంటే నీకు చావు లేదు, మరణం లేదు అంటాడు. అంతే కదా. ఆ పరమాత్మతత్వం మనలో మనం ఉండబట్టే మనం ఉన్నాం. ఇప్పుడు శరీరం ఉంది, శరీరం ఎట్లా ఉంది? ప్రాణం ఉండబట్టి ఉంది. ప్రాణం ఎలా ఉంది? మనసు ఉండబట్టి ఉంది. అంటే ప్రాణం మనసే మనకి ముఖ్యమైనవి. ప్రాణం మనసు మనని ఖాళీ చేసి వెళ్ళిపోతాయి, శరీరం పడిపోతుంది. ప్రాణం అంటే ఏంటి? అంతే కదా. ఇప్పుడు మనకు గుండె కొట్టుకుంటోంది, ఊపిరి పీలుస్తున్నాము, ఇదంతా ఉన్నాం కాబట్టి మనం ఉన్నాము. అట్లాగే మనసు ఆలోచన చేస్తుంది కాబట్టి అది ఇస్తున్నటువంటి డైరెక్షన్స్ ప్రకారం ప్రాణం మనసు కలిపి శరీరం ద్వారా ఒక ఇచ్చ కోసం పనిచేస్తున్నాయి. జస్ట్ ఇది ప్రకృతి, ఇది పోయేదే. దీనికి చిన్నతనం ఉంది, యవ్వనం ఉంది, వృద్ధాప్యం ఉంది, దాటిపోయేది కూడా ఉంది. దీనికి ఎందుకు నువ్వు శోకించాలని కంటిగా తెలిసిపోతుంది కదా అంటాడు. అంటే ఏంటి? కానీ చావకుండా ఉన్నదేంటి? ఒక్క ఆత్మ అనేది చచ్చిపోదు, అది నువ్వే, నీలో ఉంది అది. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు ఇక్కడ, జీవాత్మ అంటే ఇందాక చెప్పాడు కదా, ప్రకృతి, పరమాత్మ తత్వము, శరీరము ఇవన్నీ కలిపినవి జీవాత్మ అంటాడు. ఆత్మ అంటే అల్టిమేట్ ఏంటంటే జ్ఞానం. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దాన్ని బట్టే నీకు విషయం అర్థం అవుతుంది. నేను దేహాత్మని అనుకున్నావో దేహం దానికి సంబంధించింది తప్ప ఇంకొక ముక్క ఆలోచించడం మనకి చేత కాదు. దేహానికి ఏం అవసరం? డబ్బు కావాలి, తర్వాత బంధువులు కావాలి, తర్వాత మన కోరికల్ని మనం నెరవేర్చుకోవాలి. దానికోసమే పరిగెత్తి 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 కాసేపు సుఖం వస్తే సంతోషపడి, కాసేపు బాధ వస్తే పడి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినటువంటి దేహాత్మ మళ్ళీ వస్తుంది అంటున్నారు. అదంతా ఏ అది వాళ్ళు కూడా ఏదో పద్ధతి ప్రకారం చెప్పటమే. అంటే ఏదైనా కోరికుంటే ఆ కోరిక కోసం వస్తుందంటారు. సరే, ఆ దేహాత్మను వదిలేద్దాం. నెక్స్ట్ ఉన్నది ప్రాణాత్మ. ప్రాణాత్మకేంటి? ప్రాణశక్తి. ఈ ప్రాణాత్మ నే పోనీలే నేను దేహం కాదు బాబు, నాకు ప్రాణం ఉంది కాబట్టి నేను ప్రాణాత్మ అనుకున్నాను అనుకో. ఏంటి నా ప్రాణాత్మ? మంచి ఆహారం, మంచిగా హెల్తీగా చూసుకోవటము, తర్వాత నా ప్రాణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, నేను టెన్షన్ పడకుండా అవ్వాలి, నా ఎనర్జీ లెవెల్ పెంచుకోవాలి, ఈ గోల.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చి విజ్ఞానాత్మ, లేకపోతే మనసు. మనసుకు సంబంధించినవి ఏంటి, అనవసరపు ఆలోచనలు లేకుండా నేను ఎప్పుడు సంతోషంగానే ఉండాలి, నాకు అసలు నా మొహానికి దుఃఖం అనేది ఉండకూడదు, నేను హ్యాపీగా ఉండాలని మనసు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ప్రత్యేగాత్మ. ఈ ఇవన్నీ దాటి లోపల ఒక ఒక జ్ఞానం ఉంది, అదే మనని డైరెక్ట్ చేస్తుంది. మన జ్ఞాపకాలందాం, మన జ్ఞానం అందాం, మన చైతన్యవంతం ఏమన్నా కానివ్వండి, ఆ శక్తి అయితే అక్కడ ఉన్నది. అంతే కదా, మనం ఎన్నో అనుకుంటాం, అవన్నీ ఏం జరగవు, ఏమి అనుకుంటాం ఆశ్చర్యకరంగా జరిగిపోతాయి. అంటే ఏంటి, మనం అసలు ఇమాజినేషన్ కూడా చేయమన్నమాట. ఇట్లా ఇంత ఆశ్చర్యంగా అంటే ఎవరైనా సరే ఒక మిస్టిక్ లైఫ్ అంటే ఎవరిని అడిగినా అది ఏదో జరుగుతుందని పెద్ద వీళ్ళు జ్యోతిష్యులు పురాణాలు ఇవన్నీ కూడా తెగ వీడియోలో చెప్తున్నారు కదా, వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ లైఫ్ సంగతి వాళ్ళని తేల్చమనండి. నమ్మవాకండి, మూర్ఘత్వంలోకి వెళ్ళవాకండి. వెళ్ళమని భగవద్గీత చెప్పలే. నువ్వే, you are everything, నిన్ను మించింది ఏం లేదు, నువ్వే ధైర్యం, నువ్వే నువ్వే నువ్వేది కావాలంటే అది సాధించగలవు. నువ్వు బలహీనువని అనుకోవాకు, నువ్వు దేహం కాదు, ప్రాణం కాదు, మనసు కాదు, నువ్వే ఆత్మవి అని చెప్పి చెప్పాడు. తర్వాత ఏంటి, అది జ్ఞానం అనమాట. తర్వాత అది ఇంకా దాటిన తర్వాత ఏంటి, ఇప్పుడు చెప్తున్న సృష్టి రావడానికి వాటికి సంబంధించినటువంటి వ్యవహారం అన్నీ అది ఎలా మొదలైంది, ఎలా తెలుసుకుంటున్నాం, అదంతా కూడా పరమాత్మ జ్ఞానం. ఇన్ని జ్ఞానాలు లేవు, ఉన్నది ఒకటే జ్ఞానం, పరమాత్మ జ్ఞానం. ఆ పరమాత్మ జ్ఞానం ఎక్కడో బయట లేదు, అది మనమే అని భగవద్గీతలో చెప్తున్నాడు. అందుకని అనవసరమైన విషయాలకన్నా ఏడిచా ఎడవాకు, నువ్వే అది, పోతావు వస్తారు, నువ్వు చంపేదేంది, నువ్వు చచ్చేదేంది, ఇదంతా ఏం లేదు, నేను పాపం పుణ్యం ఈ గోలంతా కూడా పడవాకు, అంత పరమాత్మ తత్వంలో భాగమేను, నువ్వు హ్యాపీగా ఉండు, ఆ విషయం నువ్వు గ్రహించు, ఆ జ్ఞానం నువ్వు తెచ్చుకో అర్జున అని చెప్పి చెప్తూ రెండోసారి ఏం చెప్తాడు, మొత్తం టోటల్గా టోటల్గా ఫార్టీ ఇంకోటి ఏం చెప్తాడు తర్వాత ఎండింగ్ వరకు నలభై వరకు ఏం చెప్తాడు, మళ్ళీ ఇందులోనే కర్మ గురించి చెప్తాడు, దేహం గురించి చెప్తాడు. సరే బాగానే ఉంది, నువ్వు ఆత్మవి కాదు అనుకున్నావు, నువ్వు కాసేపు దేహానివి అనుకున్నావు, నీ దేహానికి ఏం బాధ్యతలు ఉన్నాయి, కొన్ని ధర్మాలు ఉన్నాయి. నువ్వు క్షత్రియుడివి, నీకేం ధర్మం ఉంది, నువ్వు యుద్ధం చేయాలి, యుద్ధం చే చెయ్యాలి, చేయడం అనేది నీ ధర్మం. నేను యుద్ధం చేయను, నేను నేను ఆడుకుంటాను వెళ్ళిపోతాను, నా వల్ల కాదని అంటున్నావు అంటే ఏంటి, నీ ధర్మాన్ని నువ్వు అతిక్రమిస్తున్నావు కదా. నువ్వు ఎప్పుడైతే నీ దేహ ధర్మాన్ని నువ్వు అతిక్రమిస్తావో దానివల్ల నీకేం వస్తుంది, నీకున్నటువంటి శత్రువులు వాళ్ళంతా నిన్ను చూసి ఎగతాళి చేస్తారు, వీడు బలహీనుడు, అన్ఫిట్, యుద్ధం చేయలేడు, పాడు చేయలేడు, మమ్మల్ని చూసి భయపడ్డాడు అంటాడు ఒకటి. ఆ తర్వాత ఏంటి, నువ్వు ఎప్పుడైతే ధర్మాన్ని పాటించలేదు నువ్వు అధర్మాన్ని వ్యవహారంలో ఉంటావు. అప్పుడు నీ పిల్లలు కానీ, నీ భార్య కానీ, నీ నీకున్న బంధుజనం కానీ అందరూ కూడా ఏంటి అని సిగ్గుపడతారు. అంటే ఇక్కడ ఈరోజు చెప్పింది ఏంటి ఆయన పాపం, మనం ధర్మాన్ని అతిక్రమించొద్దు అనే పాయింట్ చెప్తాడు. సరే అనే దాని గురించి చెప్తాడు. అంటే ఏంటి, నీ ధర్మాన్ని నువ్వు పాటిస్తే, ఎప్పుడైతే నువ్వు ధర్మం పాటించి నువ్వు మంచిగా ఉంటావో నీకు కీర్తి ప్రతిష్టలు కూడా వస్తాయి. యుద్ధంలో చచ్చిపోయినావు పొరపాటున స్వర్గానికి వెళ్ళిపోతావు, లేదు బతికావు రాజ్యభోగాలు అనుభవిస్తావు. ఆ తర్వాత అందరూ నిన్ను మెచ్చుకుంటారు, నువ్వు పాటించిన ధర్మాన్ని చూసి అందరూ ఫాలో చేయడానికి పని చేస్తారు. నీకు ఇచ్చిన ధర్మాన్ని నువ్వు పడేసి, నేను కింద పడేసి నేను ఎందుకు పనికిరాను వాడిని అనుకుంటే నిన్ను ఎవరు పాటిస్తారు? నీ పిల్లలు కూడా నీకు రెస్పెక్ట్ ఇవ్వరు.
అప్పుడు నువ్వు ఇబ్బంది పడతావు కదా, ఇది కరెక్ట్ కాదు. నీకు ఇచ్చిన పనిని నువ్వు ధైర్యంగా చెయ్యి, నువ్వేం లేదు ఇక్కడ, అంత భగవతత్వం నిన్ను నడిపిస్తుంది అనేటువంటి ధైర్యంతో ఉండు, నువ్వు బలహీన పడవాకు, నువ్వు బలహీనుడు కాదు అర్జున అని చెప్పేసి కర్మకు సంబంధించిన విషయం కూడా చెప్పాడు. ఈరోజు అంతవరకు అంటే స్టాంజా ప్రకారం చెప్పకుండా మనం దాటిపోయినాం, కానీ ఇది ఇక్కడ ఇది మనం ప్రపంచ వ్యవహారాల్లో తీసుకుంటే ఎట్లా అంటే ఏంటి, ప్రపంచ వ్యవహారాల్లో మనం తీసుకుంటే మనం చేసి చేయాల్సిన పని ఏంటి, మన మనసు మీద మనం పని చేసుకోవాలి. మనసు మీద పని చేసుకోవాలి అంటే నీ మనసులో ఏ ఆలోచన ఉంటే నీ దృష్టి అలా కనిపెట్టడం జరుగుతుంది. నేను మంచి చూడడం అలవాటు చేసుకున్నాను, ఎటువంటి సర్కమస్టెన్సెస్లో కూడా నేను మంచే చూస్తా. మంచే చూసినప్పుడు ఏం జరుగుతుంది, మంచే జరుగుతుంది. అంటే అర్థం ఏంటి, నీ మనసుకి ఏది పట్టిస్తే అది పట్టుకునే శక్తి ఉంది. అంటే ఏమిటి, అవతల వాడికి చెడ్డ జరిగిందని నువ్వు మాట్లాడటం మొదలు పెడితే జరగబోయేది రేపు నెక్స్ట్ ప్రాసెస్ మనకి మనకే వచ్చేస్తుంది. అందుకని ఒకవేళ పొరపాటున చెడ్డ చూసినా అయ్యో పాపం ఇలా జరుగుతుందే, ఇలా జరగకూడదే, భగవత్తత్వమా ఇలా అని అనుకోవాలి తప్ప అవతల వాళ్ళని మనం ఎప్పుడూ కూడా కించపరచకూడదు. ఇప్పుడు ఈ వీడియోలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. అంటే చెప్పకూడని విషయాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆఫ్టర్ ఆల్ లైఫ్ మహా మహా మాన మహానుభావులకే తప్పలే. మరి అలాంటప్పుడు వాటిని తీసుకొచ్చి పబ్లిక్లో పెట్టి ఎందుకు పెడుతున్నారు అనుకుంటా అనుకోవాల్సి వస్తుంది. డబ్బు కోసం చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఈ డబ్బుకు లిమిట్ ఎక్కడా, ఎన్ని డబ్బులు వస్తే సరిపోతాయి? వస్తుంది ధర్మంగా, తప్పులేదు. అధర్మంగా అవతల వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి డబ్బు తీసుకుందాము అనేది కరెక్ట్ అయిన వ్యవహారం కాదు. దానికి ఏం వస్తుంది, మనశ్శాంతి ఉండదు, నిద్రపోవు. అప్పుడు ఏం చేస్తావు, బార్ షాపులన్నీ పెరిగిపోతున్నాయి. బా ఇవన్నీ ఎందుకు ఎందుకు లిక్విడ్ స్పిరిచువాలిటీకి వెళ్తున్నారు? మనసుని దాచిపెట్టుకోవడం కోసమేగా. షాపింగ్లకి ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది? మనసుని ఇంకో దాని మీద పెట్టడం కోసమే. అవన్నీ పెట్టాల్సిన అవసరం లేకుండానే నీ మనసు నీకు ఇన్స్పైర్డ్గా హ్యాపీగా ఉందనుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లా, నువ్వు నువ్వే ఆనందంగా ఉంటావు అనే విషయం పాపం భగవద్గీత చెప్పాడు. నీకు ఇచ్చిన ధర్మాన్ని నువ్వు చేసేయి, తర్వాత నీలో నువ్వు ఉండు. నువ్వు భార్యవి, హాయిగా భార్య రోలేంది, చక్కగా వంట చేసి పెట్టడం, లేకపోతే బయట నుంచి తెప్పించడం, వాటెవర్ it maybe, ఇంట్లో వాళ్ళకి ఫీడ్ చేయి, అయిపోతుంది. పిల్లల్ని పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదే కదా. చెప్పు, పగలల్లో నీకు టైం దొరకటం లేదు, ఏదో టైం ఉన్నప్పుడు పది నిమిషాలు పదిహేను నిమిషాలు బాధ్యత తీసుకో. వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయో గ్రహించు. వాళ్ళ ఆలోచనలు పాపం వాళ్ళకి మనకున్నట్టే వాళ్ళకి మనసు ఉంటుంది, ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలని భయ భయాన్ని కోరికల్ని పోగొట్టాల్సింది ఎవరు? తల్లిగా మనం. ఎప్పుడు మనకి తెలుసా ఎలా ఆలోచించాలో మనకు తెలుసా? మనం నేర్చుకోవాలి. ఎలా ఆలోచించాలి అని నేర్చుకోవటమే పాపం భగవద్గీత చెప్పింది. ఇంక అంతకంటే ఏం చెప్పలే. గంటలు గంటలు పూజ చేయమని చెప్పలే, గుళ్ళకి గోపురాలకి దానాలు చేయమని కూడా చెప్పలే. నీ మనసు మీద నువ్వు పని చేసుకో, నువ్వు పరమాత్మతత్వం అనేటువంటి స్టాండ్ పాయింట్లో ఉండి నువ్వు ప్రపంచాన్ని చూస్తుంటే నీకు ఎట్లుంటుంది? నీ చిన్న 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 పిచ్చి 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 కోరికలన్నీ వెళ్ళిపోతాయి. నువ్వే అదే అయినప్పుడు నీకు నీకు దుఃఖమే ఉంటుంది.
అట్లాగే ఇచ్చిన ధర్మాన్ని సక్రమంగా పాటించు, మనశ్శాంతిగా ఉంటుంది, రిగ్రెట్స్ ఉండవు. ఎప్పుడైనా సరే మనం చేయాల్సిన పని చేయకుండా ఉంటే రేపు ఒక మనం కదలకుండా ఉండే పరిస్థితి వచ్చినప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఇలా చేసి ఉండకూడదు కదా అనేటువంటి భావం నీకు రాకూడదు. ఇంకా ఏం చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడు, నీకు యుద్ధం చేసే క్షత్రియుడుగా ఈ యుద్ధం చేసే అవకాశం ఎంతమందికి వస్తుంది, నీకు వచ్చింది, దానిని ఉపయోగించుకో అంటాడు. అట్లాగే మనకి మనకేదైనా ఒక ప్రాబ్లం వస్తుంది, లేదంటే మనకి ఎవరికైనా ఏదైనా ఒక పని చేయాల్సిన అవకాశం వచ్చింది, మనకి భగవంతుడు ఇచ్చిన వరం, అట్లా చేస్తేగా మనమేంటో మనకు తెలిసేది. ఇప్పుడు నేను అన్ని ఉపన్యాసాలు చెప్పి నేను ఏం చేయకుండా ఉన్నాను అనుకో, నాకేం అనుభవం వస్తుంది? అందుకని నాకు వచ్చిన ప్రతి అనుభవంలో నేను పాజిటివ్గా నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. పాజిటివ్గా నేర్చుకోవడం నేను కష్టపడి ఒక పని చేయాల్సి వచ్చింది, అమ్మ దేవుడు ఇచ్చిన పని, ఓహో దీన్ని తయారు చేయాల్సిన బాధ్యత ఉంది, భగవంతుడికి పెడుతున్నాము అనుకుంటూ చేశాము. ఎలాంటి స్ట్రెయిన్ ఉండదు, మానసికంగా ప్రశాంతంగా ఉంటాం. చెయ్య టాస్క్ తీసుకుపోయేటప్పుడు ఆలోచించాలి, టాస్క్ తీసుకునేటప్పుడు ఒకే రకంగా మానసిక స్థితి ఉండాలి, టాస్క్ అయిపోయిన తర్వాత కూడా మానసిక స్థితి ఉండాలి. ఎప్పుడు ఉంటుంది? నేను పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ పరమాత్మ తత్వం అనేటువంటి భావం నీకు డెవలప్ అయితే అప్పుడు ఉంటుంది. ఆశ్చర్యకరం ఏంటి, ఆయన చెప్తాడు, ఆ విషయం దేవుడి గురించి అడిగే వాళ్లే ఉండరు ఎక్కడికి వచ్చినా, వాళ్ళ కోరికలకు తప్ప మమ్మల్ని అడగ అడగను కూడా అడగరు అని చెప్పి పాపం స్వామీజీలు ఆశ్రమంలో వాళ్ళు అంటూ ఉంటారు. ఎందుకు అంటే ఏంటి, ఇంకా ఈ చిన్న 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 వాటిట్లోనే ఉన్నాం. కాదు, నాకు ఫుల్ పర్మనెంట్ హ్యాపీనెస్ రావాలి, పర్మనెంట్గా నేను శాంతిగా ఉండాలి, అసలు సత్యమేదో నాకు తెలియాలి అనేటువంటి అవగాహన వచ్చేంత వరకు ఇటువంటి వాటిని నమ్మడం వినడం జరగదు అంటాడు. కాకపోతే ఏంటంటే అది అంటే ఏంటి, భగవద్గీత అంటే ఎప్పుడో చచ్చిపోయినప్పుడు పెట్టేదో అటువంటివి కాదు. మనల్ని మనం మార్చుకొని మనం మనం ఎట్లా హ్యాపీగా ఉండాలో చెప్పేది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే కూడా ఏదో పెద్ద పెద్ద పదాలు, హిమాలయాలకు వెళ్ళడము, గుళ్ళు గోపురాలు ఏమీ లేదు. మన మీద మనం పని చేసుకుంటూ మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎట్లా హ్యాపీగా ఇన్స్పైర్డ్గా ఉండాలని చెప్పింది ఆధ్యాత్మికత. దానికి చెప్పినవి ఏంటంటే వాళ్ళు వాళ్ళ మహానుభావులు అలా పాటించారు కాబట్టి అలా చెప్తున్నారు. ఇంకోటి చెప్పమంటే అల్టిమేట్ ఏంది, ఇండైరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ ఆటోబయోగ్రఫీసే. అందుకని మనం కూడా మన ప్రపంచ విషయానికి వస్తే ఏంటి, మనం ఏది కావాలనుకుంటే ఆ మహానుభావులు చేసినటువంటి వాళ్ళ ఆటోబయోగ్రఫీస్ చదవాలి. పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కావాలనుకున్నాం, బిజినెస్ చేసి పైకి వచ్చిన వాళ్ళ పుస్తకాలు చదవండి, వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చున్నారో తెలుస్తుంది. ఆర్థికంగా ఎలా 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 కష్టాలు పడ్డా, ఎలా ఎలా గెట్ ఓవర్ అయ్యారో తెలుస్తుంది. అలాగే ఒక పెద్ద ప్రొఫెషనల్ డాక్టర్ కావాలనుకున్నాం, చదవండి పెద్ద పెద్ద డాక్టర్స్ ఎట్లెట్లెట్లా ఎలా కష్టపడ్డారు అని. ఓ సైంటిస్ట్ కావాలి, వాళ్ళ ఆటోబయోగ్రఫీలు తీసి చదవండి, నేర్చుకోండి. లైఫ్ అనేది లెర్నింగ్. ఈరోజు నాకు ఒక నాలుగు నెలకు ఒక ఐదు లక్షలు వచ్చాయి, పది లక్షలు వచ్చాయి, నేను అక్కడ పోయినాను ఇక్కడ పోయినాను, హ్యాపీనెస్ జస్ట్ టెంపరీ. అలా కాకుండా పర్మనెంట్గా హ్యాపీనెస్ ఉండేటువంటి విషయాలు ఉన్నాయి. వాటిలో నేర్చుకోవడం కోసం మనకు భగవద్గీత దారి చూపించింది. చూద్దాం రేపు మళ్ళీ వీటి కంటిన్యూషన్ ఏం చెప్తారు. మొత్తం మీద డెబ్బయో డెబ్బై రెండో శ్లోకాలు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు టోటల్గా ఒక ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక ముప్పై వరకు అయిపోయి ఉంటాయి. నెక్స్ట్ రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.